Bobby గారు, teaser మీ వాయిస్తోనే స్టార్ట్ అయ్యింది. పర్టిక్యులర్ రీజన్ ఏంటి అంటే మీరు బాగా తెలిసిన వాళ్ళందరికీ తెలిసింది బాబీ గారి వాయిస్ అని.
యా యా యా
సో I instantly recognised అనమాట.
అది దాని గురించి చెప్పాలంటే సుమ గారు, ఫస్ట్ నేను డమ్మీగా చెప్పేశాను. ఎవరైనా ఇంకా ఇంకా బెటర్ ఎవరైనా యాక్టర్స్ దగ్గర నుంచి కానీ, లేదా ఇంకా బేస్ వాయిస్ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పిద్దామన్న థాట్లో ఎడిట్లో చెప్పేశాను. అదే బాలకృష్ణ గారికి సెండ్ చేసి ఆయన చాలా బాగుందన్నారు. మేము అందరం హ్యాపీ. ఫైనల్గా ఓ రోజు వెతుకుతున్నాం ఎవరి చేత చెప్పిస్తే బాగుంటుందని. నేను వంశీ గారు మాట్లాడుకుంటుంటే సడన్గా బాలకృష్ణ గారు చేశారు. ఆ ట్రైలర్ అంతా రెడీ అయిపోయిందా, అది ఏంటమ్మా అంటే అన్నీ అయిపోయినాయి బాబు, డబ్బింగ్ ఒకటే చూస్తున్నాం. ఏం డబ్బింగు అన్నారు. నేను చెప్పేశాను కదా అన్నారు. మీ డబ్బింగ్ కాదు బాబు, దాని జోలికి రాము, ఆ ఇనీషియల్గా టేక్ ఆఫ్లో ఉంది చూసారా, అది ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అలానే ఉంచండి బాబీ గారు, అస్సలు మార్చొద్దు, నాకు చాలా బాగా నచ్చింది, ఒక కథ చెప్తున్నట్టుంది, పైగా డైరెక్టర్ వాయిస్తో స్టార్ట్ అయితేనే ఆ ట్రైలర్కి న్యాయం జరిగింది అనిపిస్తుంది నాకు, దాన్ని యాజ్ it is ఉంచండి అమ్మా అన్నారు. సో ఆయనకి రెస్పెక్ట్ ఇస్తూ ఎక్కడో నాకు చిన్న డౌట్ ఉన్నా సరే నమ్మకంతో రిలీజ్ చేసాం. బట్ జనానికి కూడా మీరు అన్నట్టు నా క్లోజ్ నా సర్కిల్కి వాళ్ళకి నా వాయిస్ అని తెలిసింది. బట్ చాలామంది కూడా వీడెవడో బెటర్గా మంచి వాయిస్ తెప్పించారనే ఫీలింగ్ వచ్చింది.
సూపర్ అండి.
యా.
అండ్ ఒక్కసారి ఏమైనా రీక్రియేట్ చేస్తారా ఈ కథ?